నమస్తే, నేను మీ Shashikanth Valmiki from saimedha coaching centre, Koti, Hyderabad. మానవ సేవయే మాధవ సేవ అనే అక్షర సత్యాన్ని ఆకలింపు చేసుకుని పుట్టి పెరిగిన ఈ సమాజంలో నివసిస్తున్న మాకు తిరిగి సేవ చేయాలనే ఒక ఉన్నత ఆశయంతో కొన్ని మంచి పనులు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ecet 2023 Telangana ecet కావచ్చు, ఏపీ ecet కావచ్చు, అదేవిధంగా వాళ్ళతో పాటుగా ఇంటర్మీడియట్ నుంచి చేరిన బీటెక్ సెకండ్ ఇయర్, మొత్తానికైతే బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఈసీ అండ్ ట్రిపుల్ ఈ స్టూడెంట్స్కి ఒక చిన్న ప్రోగ్రామ్ మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఎవరైతే గేట్లో మంచి ర్యాంక్ సంపాదించి ఐఐటీస్, ఎన్ఐటీస్, అదేవిధంగా ఐఐఎస్సి బెంగళూరులో చదువుకోవాలనుకుంటున్నారు, ఎవరైతే గేట్ ద్వారా ఉన్న పిఎస్యుస్లో జాబ్ సంపాదించాలనుకుంటున్నారు, గేట్ ర్యాంకే మీ యొక్క లక్ష్యమైతే, గేట్లో మంచి ర్యాంక్ సంపాదించాలనే ఒక కోరిక కసి మీలో ఉంటే వాళ్ళకి మా డైరెక్టర్ జేసి రుద్రపాటి సార్ ఒక మహోన్నతమైన అవకాశాన్ని మేము ముందుకు తీసుకొచ్చారు మన స్పేస్ ఇంజనీరింగ్ అకాడమీ ద్వారా. ఆ విషయం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో GATE 2025లో మీరు ఒకవేళ మంచి ర్యాంక్ సంపాదించాలనుకున్నా, గేట్ ద్వారా పిఎస్ఎస్లో జాబ్ సంపాదించుకోవాలనుకున్నా వాళ్ళందరికీ దాదాపుగా ఒక 20,000 విలువైన మెటీరియల్స్ ఉచితంగా ఇవ్వాలని మా డైరెక్టర్ సార్ నిశ్చయించుకున్నారు. అయితే ఈ మెటీరియల్స్ ఎవరికి ఉచితంగా వస్తాయి, ఎప్పుడు వస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఒకసారి ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఎట్లాంటి మెటీరియల్స్ ఇవ్వబోతా ఉన్నాము. ఈ మెటీరియల్స్ వచ్చేసి మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెట్వర్క్స్ అనే సబ్జెక్ట్ తీసుకుంటే ఈ నెట్వర్క్ సబ్జెక్ట్లో ఫస్ట్ మీకు క్లాస్ రూమ్ నోట్స్ అండి. క్లాస్ రూమ్ నోట్స్ అంటే గేట్కి మనకి ఏదైతే అవసరం ఉంటుందో, ఈఎస్సికి ఏదైతే అవసరం ఉంటుందో ఆ క్లాస్ రూమ్ నోట్స్ ఒకటి. దాంతోపాటుగా క్లాస్ రూమ్ నోట్స్ చదువుకున్న తర్వాత, టెక్స్ట్ బుక్లు చదువుకున్న తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసే అవసరం ఉంటుంది. సో అందులో భాగంగా ESC triple E, ESC ESC, ESC ECE అంటే ఈఎస్సి అనే ఎగ్జామ్ నెట్వర్క్స్ అనే సబ్జెక్ట్కి ట్రిపుల్ ఈ వాళ్ళకు ఉంటుంది, ఈసీ వాళ్ళకు ఉంటుంది. Okay, previous year questions with explanation. Next వచ్చేసి GATE ECE, GATE triple E, GATE instrumentation, previous year questions with explanation with solutions ఉన్న మెటీరియల్. దాంతోపాటుగా Genco, Transco, discoms triple E paper, Genco Transco EC paper, ISRO DRDO JTO paper, UPSC triple E paper, other state మనకైతే ఎట్లయితే జెన్కో, ట్రాన్స్కో, డిస్కమ్స్, టీఎస్పీఎస్సీ ఎట్లా ఉంటాయో పక్క రాష్ట్రాలకు కూడా ఉంటాయి కదా, అట్లా ప్రతి మొత్తం దాదాపుగా 10 కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లు బిట్స్ విత్ సొల్యూషన్స్, దాంతోపాటుగా క్లాస్ రూమ్ నోట్స్, మొత్తం కంప్లీట్ స్టడీ మెటీరియల్స్. అంటే ఇది ఒక సబ్జెక్ట్కి ఇక్కడ రాశాను. ఈ విధంగా ప్రతి సబ్జెక్ట్కి ఈసీ వాళ్ళకి నెట్వర్క్స్ కావచ్చు, సిగ్నల్స్ కావచ్చు, ఈడీసీ కావచ్చు, analog circuits, communication, EMF, digital electronics, microprocessor, అదేవిధంగా ఎలక్ట్రికల్ వాళ్ళకి అడిషనల్గా మన మెషిన్స్ కావచ్చు, పవర్ సిస్టమ్ కావచ్చు, మెజర్మెంట్స్ కావచ్చు, పాలిట్రానిక్స్, ఇవన్నీ దాదాపుగా 20,000 విలువైన మెటీరియల్స్ మీకు అందించి మంచి ర్యాంక్ సంపాదించడంలో మేము కూడా పాత్ర పోషించాలనుకుంటున్నాము. దీని కొరకై మేము ఒక సెమినార్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఆ సెమినార్ 31st Sunday, అంటే ఈ నెల 31st Sunday రోజు మన సాయి మేధా కోచింగ్ సెంటర్ కోటి హైదరాబాద్లో మీరు 10 o'clock కల్లా ఈ సెమినార్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఈ సెమినార్ ఎందుకు అనంటే మీకు ఒక ప్రిపరేషన్ స్ట్రాటజీ కావాలి. ఆ ప్రిపరేషన్ స్ట్రాటజీ కూడా డిఫరెంట్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లోకి అప్లై చేసుకున్న వాళ్ళు, వాటిని క్రాక్ చేసుకున్న వాళ్ళ ద్వారా ఇస్తే బాగుంటుందనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన saimedha coaching centre Koti Hyderabad పూర్వ విద్యార్థి, ప్రజెంట్గా గవర్నమెంట్ జాబ్ చేస్తున్న విద్యార్థి, సో మహేష్ క్యాతం ఎంటెక్ ఎన్ఐటి క్యాలికట్లో కంప్లీట్ చేసుకున్నాడు. ఇతను దాదాపుగా GATE 8 times qualify అయ్యాడు, క్లియర్ చేశాడు. Selected in NTPC, CIL, DVC through GATE ద్వారా ఉండే పిఎస్సిస్ కూడా సెలెక్ట్ అయ్యాడు. అదేవిధంగా UPSC, ESC prelims exams, mains clear చేసుకొని ఫైనల్ ఇంటర్వ్యూ వరకు కూడా వెళ్ళాడు. అదేవిధంగా బార్క్ కూడా క్లియర్ చేశాడు, 3 టైమ్స్ ఎగ్జామ్ రాసి క్లియర్ చేశాడు, ఫైనల్ ఇంటర్వ్యూ వరకు వెళ్ళాడు. డిఆర్డిఓ సైంటిస్ట్ ఎగ్జామ్స్ కూడా క్లియర్ చేసి ఫైనల్ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాడు. ఎన్టీఆర్ఓ సైంటిస్ట్ కూడా క్లియర్ చేసి ఫైనల్ ఇంటర్వ్యూకి వెళ్ళాడు. Secured rank 6 in IIT Bombay PhD admission, అంటే ఐఐటి బాంబే పిహెచ్డి అడ్మిషన్కి 6th rank సంపాదించి కమ్యూనికేషన్ సిగ్నల్ ప్రాసెసింగ్లో cleared IISc Bengaluru PhD admission దానిలో కూడా క్లియర్ చేసుకున్నాడు. సో ఇతను ఎన్ని ఎగ్జామ్స్ రాశాడు, ఎన్నింట్లో జాబ్ సంపాదించాడు, ఆ జాబ్స్కి ఎలా ప్రిపేర్ అయ్యాడు, అతని కష్టాలేంటి, మీరు పడవలసిన కష్టాలేంటి అనేది అతని ద్వారా ఒక సెమినార్ మనం 31st Sunday రోజు మన saimedha coaching centre Koti హైదరాబాద్లో 10 o'clock conduct చేస్తున్నాం. దీనికి మీరు చేయవలసింది ఏంటంటే ఈ సెమినార్కి ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అందరికీ అలో చెయ్యము. EC branch students first అయితే ట్రిపుల్ ఈ బ్రాంచ్ స్టూడెంట్స్కి కండక్ట్ చేస్తున్నాం ఇతని ద్వారా. EC triple E BTech second year చదువుతున్న తెలంగాణ ఏపీ విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. మీరు చేయవలసినది ఏంటంటే మీ యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ ఐడి కార్డ్, మీరు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు అయి ఉండాలి. బీటెక్ సెకండ్ ఇయర్ బీఈ కానీ బీటెక్ కానీ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు అయి ఉండాలి. మీ యొక్క కాలేజ్ ఐడి కార్డు, తర్వాత మీ యొక్క ఫోన్ నెంబర్ నా నంబర్కి వాట్సాప్ చేయాల్సి ఉంటుంది. 9849713451 చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని ఈ సెమినార్కి అటెండ్ అయితే మీకు ఒక ప్రిపరేషన్ స్ట్రాటజీతో పాటుగా మేము ఇస్తామనుకున్న, మేము ఇవ్వాలనుకున్న 20,000 మెటీరియల్స్, 20,000 విలువైన కాస్ట్ చేసే మెటీరియల్స్ గేట్ కొరకి అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడే విధంగా మెటీరియల్స్ ఎవరికి ఇస్తాము, ఎప్పుడు ఇస్తాము, ఎలా ఇస్తామనేది ఆ సెమినార్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ చక్కటి అవకాశం కేవలము ECET Telangana AP విద్యార్థిని విద్యార్థులకే కాకుండా మీ క్లాస్మేట్స్ బీఈ బీటెక్ చేస్తున్న వాళ్ళు ఎవరికైతే గేట్లో మంచి ర్యాంక్ సంపాదించాలనే ఆశ, ఆకలి, కసి ఉందో వాళ్ళందరికీ ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఒకటే ఒకటి, మేక్ ఇంజనీర్ మేక్ ఇండియా అనే నినాదంతో కొన్ని సంవత్సరాలుగా, దాదాపుగా 25 సంవత్సరాలుగా పేద బడుగు బలహీన విద్యార్థిని విద్యార్థులకి సాయం చేస్తున్నా, తోడుగా ఉంటున్నా, సపోర్ట్ చేస్తున్నా, గైడ్ చేస్తున్నా ఈ saimedha coaching centre Koti Hyderabad మా డైరెక్టర్ జేసి రుద్రపాటి సార్ తీసుకున్న ఈ నిర్ణయానికి ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని రేపొద్దున మీరు మంచి ర్యాంకులు సంపాదించి మీరు కోరుకున్న పిఎస్సిస్లో చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి. ఎవరికైతే లక్షల రూపాయలు కట్టుకోలేని వాళ్ళకి, ఎందుకంటే ఇదంతా పూర్తిగా ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఎవరికి ఇస్తాము, ఎలా ఇస్తాము, ఎప్పుడు ఇస్తామనేది ఈ సెమినార్లో మీకు, ఈ సెమినార్ అంటే 31st Sunday రోజు ఎవరికి ఆ సెమినార్కి కూడా పర్మిషన్ ఉంటుందంటే అందరికీ ఉండదు. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకే ఉంటుంది. మీ యొక్క college, BTech college ID card, మీ ఫోన్ నెంబర్ ఈ నెంబర్కి సెండ్ చేస్తేనే రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్టు ఆ సెమినార్కి మిమ్మల్ని అలో చేస్తారు. ఆ సెమినార్లో మీకు ప్రిపరేషన్ స్ట్రాటజీతో పాటుగా మెటీరియల్స్ ఎప్పుడు ఇస్తాము, ఎలా ఇస్తాము అని మొత్తం క్లియర్ స్ట్రాటజీ మొత్తం అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, దయచేసి ఈ వీడియోని మీ క్లాస్మేట్స్తో, మీ క్లాస్మేట్స్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Shashikanth Valmiki, Saimedha coaching centre, Koti, Hyderabad.